దినం, ఇప్పుడు మనం మాట్లాడుకున్న నెల వార్షికం, సంవత్సరికం ఇవన్నీ చేస్తుంటారు కదా. అట్లా కాకుండా మనం ఏదైతే పార్థివ దేహాన్ని మెడికల్ కాలేజీలకు అప్పజెప్పినప్పుడు ఆ తరువాత ఏ కార్యక్రమాలు చేస్తారు, ఏముంటాయి?
ఇది చాలా మంచి ప్రశ్న. ఈ ప్రశ్న వెనుక ఏంటి ఉద్దేశం అని అంటే, ఆ మూడొద్దులు, ఐదొద్దులు, దినాలు, వారాలు, మాసికాలు, సంవత్సరికాలు చేయటం యొక్క ఉద్దేశం ఏంటి అంటే ఆ వ్యక్తి యొక్క మోక్షం కలిగించడం కోసం, ఆ వ్యక్తికి పుణ్యం చేసి ఆయన స్వర్గం పంపించడం కోసం. మరి అవన్నీ మెడికల్ కాలేజీకి ఇస్తే అవన్నీ ఉండేవి కదా, అప్పుడు ఈ వ్యక్తి ఏమైపోవాలి అనేది ఒక పెద్ద ప్రశ్న. అందుకని ఇంతకు ముందే మీరు ఒక విషయం ఫస్ట్ స్టార్టింగ్ లోనే చెప్పారు, మరణం చాలా సహజమైంది. ఒక చిన్న కథ చెప్తా. ఒకసారట బ్రతుకు సావును అడిగిందట, ఏమని, నువ్వేం మనిషివి, ఏమని నువ్వు అంటే అందరూ భయపడతారు, మరణం అంటేనే భయపడతారు, అసలు నీ గురించి మాట్లాడుకోవాలంటే అపశకనం అనుకుంటారు, నన్ను చూడు, బ్రతుకంటే అందరికి ఇష్టం, బ్రతుకంటే అందరు కోరుకుంటారు, నిన్నెవడన్నా కోరుకుంటాడా, నిన్నెవడన్నా కోరుకుంటాడా అని సావును బ్రతుకు అడిగిందట.
బ్రతుకు అడుగుతుంది
సావు నవ్విందట, నేను నిజాన్ని, నువ్వు అబద్ధం. సావు అంటుంది.
నేను నిజాన్ని.
ఎందుకు? ఎందుకనంటే ఈ విషయంలో పుట్టిన ప్రతి జీవి మరణించక తప్పదు. పుడతారో పుట్టరో తెలియదు ఎవరికి, కానీ పుడితే మాత్రం మరణం తథ్యం, ఇది నిజం. కానీ నిజాన్ని ఒప్పుకోవటానికి లోకం అంగీకరించే స్థితిలో లేదు. ఇది అబద్ధాలమయమైపోయింది, ఇది మాయ అయిపోయింది. కాబట్టి వాస్తవాలను నిజాన్ని దాచేసుకుంటున్నారు. అందుకని నేనంటే అందరికి భయం, నువ్వు అంటే అందరికి ప్రేమ, కానీ నువ్వు అబద్ధం, నేను నిజం అని చెప్పిందట. ఇక అలాంటి నిజం ఏం చేయాలి అని అంటే మంచిగా బతకాలి. అప్పుడు నిజమైనటువంటి ఇది ఉంటది. మంచిగా బతకటం అంటే ఏంటి అంటే నువ్వు ఎప్పుడూ బతకాలి. ఎప్పుడు బతకాలంటే ఏంటిది? నీకు చావు అంటూ ఉండకూడదు. అదేంటంటే ఇంతకు ముందే మీరు చెప్పారు కదా, పుట్టిన ప్రతి జీవి చస్తుందని చెప్పారు కదా, ఇప్పుడే సావు ఉండదు అంటారు. సావును ఒక్కొక్క మతం వాళ్ళు ఒక్కొక్క దీనిలో చెప్తారు సావును కూడా. హిందూ మతం వాళ్ళు ఏం చెప్తారంటే, ఈ చొక్కా ఇడిసి ఇంకో చొక్కా వేసుకున్నట్టుగా నీ శరీరానికి మాత్రమే మరణం ఉంది తప్ప నీ ఆత్మకు మరణం లేదు అని చెప్తారు.
ఆత్మకు లేదు.
క్రిస్టియన్స్ ఏం చెప్తారు అని అంటే, దేవుని సన్నిధిలో నిద్రపోతున్నాడు, దేవుడు వచ్చి మళ్ళీ నిన్ను లేపుతాడు, పరలోకంలో ప్రభుతో ఆయన కలిసి ఉంటాడు అని చెప్తారు. ఇట్లా ముస్లింలు కానీ ఇంకోలు కానీ ఇంకోలు కానీ రకరకాలుగా చెప్తారు. కానీ వాస్తవానికి లేచి వచ్చిన వాళ్ళు ఎవరున్నారో లేరో ఇంతవరకు ఎవరు చెప్పలే, ఎవరు చూడలే. స్వర్గం ఉందో లేదో ఎవరు చూడలే, ఎవరు చెప్పలే. నరకం ఉందో లేదో ఎవరు చెప్పలే, సరే. కానీ మనం బ్రతుకున్నప్పుడే స్వర్గం ఉంది, మనం బ్రతుకున్నప్పుడే నరకం, మనం బ్రతుకున్నప్పుడే మంచి ఉంది, మనం బ్రతుకున్నప్పుడే చెడు ఉంది. అందుకని నేను భౌతికంగా లేకపోవచ్చు కానీ నా ఆలోచనలు, నా ఆచరణ, నా జీవితం ఈ సమాజంలో ఉంటది. చనిపోయిన తర్వాత కూడా ఈ సమాజం నన్ను గుర్తు పెట్టుకుంటది. దేన్ని బట్టి గుర్తు పెట్టుకుంటది? నా ఆచరణను బట్టి, నా ఆలోచనలను బట్టి, నా ప్రవర్తనను బట్టి, నా నడవడిని బట్టి. అందుకే మీ తాత ముత్తాత పేరు నీకు గుర్తుందో లేదో తెలియదు, కానీ గాంధీ తాత పేరు గుర్తుంది. మీ కుటుంబ సభ్యులు కాకపోయినా, మీ ఊరు కాకపోయినా భగత్ సింగ్ పేరు గుర్తుంది. అంబేద్కర్ అంటే ఎవరు అంటే కళ్ళు మూసుకున్నా గానీ ఇగో గిట్లా ఉంటాడని చెప్పగలుగుతావు. మార్క్స్ అంటే ఎవరు, లెనిన్ అంటే ఎవరు, మావో అంటే ఎవరు చెప్పగలుగుతారు. జ్యోతిరావు పూలే అంటే ఎవరు చెప్పగలుగుతారు. సావిత్రిబాయి తల్లి అంటే ఎవరు చెప్పగలుగుతారు. ఏమిసి చెప్తారు ఇవన్నీ? వాళ్ళు ఏమైనా మీ ఊరా? పోనీ వాళ్ళు ఏమైనా మీ ఇంటి పక్క ఉన్నారా? పోనీ మీ చుట్టాలా? కాదు కదా. ఎట్లా చెప్పగలుగుతున్నారు అంటే వాళ్ళు ఈ సమాజానికి చేసిన సేవలను బట్టి చెప్పగలుగుతున్నారు, పనులను బట్టి చెప్పగలుగుతున్నారు.
మంచిని బట్టి.
కాబట్టి బుద్ధుడు చనిపోయి మూడు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం మనిషి అయినప్పటికీ ఈ ఆడు కూడా వేల సంవత్సరాల తర్వాత కూడా బుద్ధుని గురించి మనం మాట్లాడుకుంటున్నాం, బుద్ధ జయంతులు జరుపుకుంటున్నాం. అలాగనే మహానుభావులు అందరి అంతే. అందుకనే చనిపోయినా గానీ సమాజానికి ఉపయోగపడాలి అనే విధంగా ఆ చనిపోయిన వ్యక్తి కార్యక్రమాలు మీరు చేయొచ్చు. కానీ ప్రజల కోసం పనిచేసినటువంటి వ్యక్తి కనుక చనిపోతే, లేదు నీ కుటుంబ వ్యక్తి కనుక నీకు ఇష్టమైనటువంటి వ్యక్తి చనిపోతే ఆ ఊరందరిని పిలిచి ఆయన జ్ఞాపకార్థం ఒక సభ పెట్టుకో, సంస్మరణ సభలు జరపండి. ఆయన గుర్తు కోసం ఒక లైబ్రరీ పెట్టు, ఆయన గుర్తు కోసం ఒక స్తూపం కట్టు. మెడికల్ కాలేజీకి ఇచ్చి ఇంట్లో కూర్చోమని ఎవడు చెప్పలే, తాగి తిని చేయమని చెప్పలే. అలాగనే కర్మకాండల పేరుతోటి తతంగాలు చేయమని చెప్పట్లే. అతను బతుకున్నప్పుడు చేసినటువంటి వాటిని అతను ఆదర్శంగా తీసుకొని మంచి పనులు చేయటానికి ప్రోత్సహించు, అనాథాశ్రమాలకు దానం చేయి, సమాజ అభివృద్ధి కోసం చేపట్టేటువంటి బడులు కట్టించు, గ్రంథాలయాలు పెట్టించు, కంప్యూటర్ ఎడ్యుకేషన్ అందించు. ఇట్లా ఎన్నైనా చేయొచ్చు అబ్బా. మెడికల్ కాలేజీకి ఇచ్చినాక ఇక మేమేం చేయొద్దా? ఎన్నైనా చేసే అవకాశం, ఏమైనా చేయి కానీ అది సమాజానికి ఉపయోగపడేటట్టు చేయి కానీ మూడు ఆచారాలు, సాంప్రదాయాలు, కట్టుబాట్ల పేరుతో మాత్రం చేయకండి. ఏమాత్రం ఉపయోగం లేనటువంటి పండితులు బతికించే పని మాత్రం చేయకండి.